అండి మా డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ లేకపోతే I T I civil engineering, B Tech civil engineering వాళ్ళకి ఇవ్వాలి. కాకపోతే ఇది విఆర్ఓ వాళ్ళకి ఇస్తా అంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఎన్నో సం డిప్లొమా మూడు సంవత్సరాలు, బీటెక్ మూడు సంవ మూడు సంవత్సరాలు, మళ్ళీ ఎంటెక్ రెండు సంవత్సరాలు, ఇవన్నీ మేము చదువుకుంటూ చదువుతున్నాం, కోచింగ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు కోచింగ్ మినిమం అన్న యాభై వేలు అయినా అయితే, లేకపోతే మాకు హాస్టల్స్ ఒక లక్ష రూపాయలు, లక్ష యాభై రూపాయలు ఇంతగానో మేము చదువుతున్నప్పుడు సివిల్ ఇంజనీర్ వాళ్ళకి ఇవ్వకపోతే ఏదో విఆర్ఓ వాళ్ళకి టెన్త్ ఇంటరో చదివే వాళ్ళకి డిప్యూటీ సర్వేర్ పోస్టులకి ఇస్తే వాళ్ళకి ఏమొస్తుంది? ఏం రాదు. ఇప్పుడు వాళ్ళకి ఏజ్ కూడా సిక్స్టీ ప్లస్ అయింది. వాళ్ళు ఇప్పుడు ట్రైనింగ్ తీసుకోవాలంటే ఎలా తీసుకుంటారు? ట్రైనింగ్కి ఎలాగైనా వాళ్ళకి ఒక వన్ పర్సన్కి సిక్స్టీ థౌజండ్ అయినా వన్ ల్యాక్ అయినా అవుతుంది. వెయ్యి పోస్టులు అంటే ఎంత ఎంత బడ్జెట్ అవుతుంది ట్రైనింగ్కి? ఇప్పుడు ఆ డిప్యూటీ సర్వేర్ పోస్టులు ఆల్మోస్ట్ మన తెలంగాణ డిపార్ట్మెంట్లో ఆరు లక్షల పెండింగ్ పో కేసులు అనేది ఉన్నాయి. ఇప్పుడు విఆర్ఓ పోస్టులు వాళ్ళ డిప్యూటీ వాళ్ళకి ఇస్తే ఆరు లక్షల పెండింగ్ కేసులు అనేది పది లక్షలు కావచ్చు, లేకపోతే పదిహేను లక్షల కేసులు కావచ్చు. ఒక్కొక్కరు ఇంటికాడ తలకాయలు కొట్టుకొని చచ్చిపోతారు. అదే పోస్టులో మా డిప్లొమా వాళ్ళకి ఇస్తే మాకు కొంచెం భయం ఉంటుంది. ఆ భయంతోనే మేము కూడా రికార్డ్స్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం. మెయింటైన్ చేసి మేము కూడా మంచిగా చూస్తామని కోరుకుంటాను. పొంగులేటి శ్రీనివాస మినిస్టర్ సార్ని రెండు సార్లు కలిసాం. రెండు సార్లు కలిస్తే మాకేమో ఏం చెప్పారంటే డిప్యూటీ సర్వేర్ పోస్టులు మీకే ఇస్తామమ్మా, మేము విఆర్ఓ వాళ్ళకి తీసుకోమని చెప్పారు. ఇప్పుడేమో లోపల లోపల ఏ జీవో ఇష్యూ చేయకుండా వాళ్ళకి డిప్యూటీ సర్వేర్ పోస్టులు అనేది విఆర్ఓ వాళ్ళకి డిస్ట్రిక్ట్ నుండి వాళ్ళ గ్రాడ్యుయేట్స్ ఉన్నారా లేకపోతే ఇంటర్ ఉన్నారా, ఎంపీసీ అయినా బైపీసీ వాళ్ళ వాళ్ళ కలెక్ట్ చేసుకో డాటా అనేది అంతా కలెక్ట్ చేస్తున్నారు. డాటా అంతా ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు అంటే ఇది మాకు రికార్డ్స్లో ఎంతమంది ఐటీఐ అయినా వాళ్ళు ఉన్నారు అని తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఆ పోస్టులు అనేవి విఆర్ఓ వాళ్ళకి ఇస్తే డిప్యూటీ సర్వేర్ పోస్టులు అనేది కనుమరుగు అయిపోతాయి. మొన్న సివి సివిల్ ఇంజనీర్ అనేది బ్రాంచ్ అనేది సీఎం రేవంత్ రెడ్డి సార్ ఏమన్నారంటే సివిల్ ఇంజనీర్ పోస్టులు అనేది బాగా మంచిది అని చెప్పారు ఓ యూనివర్సిటీలో. ఇప్పుడు సివిల్ ఇంజనీర్ పోస్టులు అనేది కనుమరుగు అయిపోతే ఇంకోసారి ఎవరైనా సివిల్ ఇంజనీరింగ్ పోస్టులు బ్రాంచ్ అనేది ఎవరు తీసుకోలేము. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ పోస్టులు అనేది ఒక్కొక్క కాలేజీలో మొత్తం అని కనుమరుగు కనుమరుగు అయిపోతున్నాయి.
ఇప్పుడు ఎంబీబీఎస్ కోర్స్ చేసిన ఒక విద్యార్థులను, లా చేసిన ఇద్దరు విద్యార్థులను ఆరు నెలలు ట్రైనింగ్ ఇప్పించి లాయర్ వ్యక్తిని డాక్టర్గా మార్చలేము, డాక్టర్కు నాలుగు నెలలు ట్రైనింగ్ ఇప్పించి లాయర్గా మార్చలేము. అదేవిధంగా ఇప్పుడున్న విఆర్ఓ వ్యవస్థలకు ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు సర్వేలుగా మారలేరు. ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా ఈ వెయ్యి పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులతోనే నింపాలి. సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులతో నింపడం వల్ల ఏమవుతుందంటే ఈ సర్వేయింగ్ అనేది శాస్త్రీయబద్ధంగా జరుగుతుంది, ఏ లోపాలు లేకుండా జరుగుతుంది. అదే అదేవిధంగా ఎలాంటి తప్పులకు అవకాశం లేకుండా జరుగుతుంది. నా మా విద్యార్థి తరపున విజ్ఞప్తి సీఎం గారికి ఏంటంటే, మా నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చేసి ఇన్ని ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవ్వకుండా ఈ చిన్న చిన్న ఉద్యోగాల గురించే మేము వెయిట్ చేసేది. ఇవి కూడా మమ్మల్ని భర్తీ చేయకుండా నింపకుండా ఉంటే మా కుటుంబాలలో మాకు విషాదం కలిగించినట్టే. మేము విజ్ఞప్తి చేయదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా సర్వేయర్ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులతో మాత్రమే నింపగలరు. లేదన్న మాత్రాన విద్యార్థుల నుండి ప్రభుత్వానికి ఎప్పుడైనా ఆపద ముంచి ఉన్నదని మేము సీఎం గారికి తెలియజేసుకున్నాం.
నా పేరు నేనావత్ రాకేష్ నాయక్. నేను ఐటీఐ చదువుకున్నాను. ఈరోజు డిప్యూటీ సర్వేయర్ పోస్టు నిజంగా చదువుకున్నటువంటి యువతకు, అవగాహన ఉన్నటువంటి యువతకు, ఆ టెక్నికల్గా ఏదైతే నాలెడ్జబుల్ ఉన్నటువంటి యువతకు, వాళ్ళు అర్హత కలిగినటువంటి వాళ్ళని ఇస్తే తప్పకుండా ఆ ఆ స్థానంలో అక్కడ ఉన్నటువంటి ఆ పోస్టును ఎవరైనా సరే న్యాయం చేయగలుగుతారు. అందులో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చూపేటువంటి ఆస్కారం ఉంది. నిజంగా నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవి చేస్తూ ఉన్నాను. ఒక తెలంగాణ బిడ్డగా నేను ఈరోజు, ఒక గిరిజన బిడ్డగా నేను ఈరోజు నల్లమల్ల ప్రాంతవాణిగా ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నిజంగా మీరు ఇలాంటి రకరకాలైనటువంటి కారణాలు చెప్పి మమ్మల్ని ఏదైతే మభ్యపెట్టి మోసం చేసి ఏదో కాలయాపన చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూసేటువంటి రాజకీయ నాయకులకు నేను ఈ సందర్భంగా ఒకటే ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాను. నిజంగా మీకు సిగ్గు శరం ఏమైనా ఉందాయా? మిమ్మల్ని అధికారం తెచ్చిందే నిరుద్యోగులు, ఇంటింటి ప్రచారం చేసిందే నిరుద్యోగులు. మరి ఆ మాత్రం అవగాహన లేకుండా నిరుద్యోగులను రకరకాల అంశాల మీద, రకరకాల విధానాల మీద తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు అనేక మందితోటి యువకులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది. వారి యొక్క భవిష్యత్తు ఆగా ఆచార గో నష్టపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీరు నేను చెప్పదలుచుకున్నది ఒకటే ఒకటి, తప్పకుండా మీరు ఎమ్మె వెంటనే ఈ నిర్ణయాన్ని పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి గారు ఏదైతే మినిస్టర్ గారు మాట ఇచ్చారో దాన్ని తప్పకుండా వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా మా నిర్ణయ మా డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించాలి. అదేవిధంగా మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినారు కాబట్టి తప్పకుండా మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాల్సిందే. లేని ఎడల తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో అగ్నిరా అగ్నిగుండంగా మారడం తప్పకుండా ఖాయమవుతుంది. తప్పకుండా దీన్ని మీరు ఆ విధంగా కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకు పోవాలంటే తప్పకుండా నిరుద్యోగుల తరపున, బడుగు బలహీన వర్గాల్లో ఉన్న చదువుకున్నటువంటి యువకుల తరపున మీరు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మా న్యాయమైనటువంటి డిమాండ్ను మీరు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. లేని ఏనాడు మా కార్యాచరణ ప్రకటిస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇలాంటి మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్తో పాటు ఏదైతే మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇస్తామని హామీ చెప్పారో తప్పకుండా అవన్నీ నెరవేర్చని ఎడల తప్పకుండా మరో ఉద్యమం రాజులుతుందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రధాన డిమాండ్ ఏంటంటే మా డిప్యూటీ సర్వేయర్ పోస్టులని సివిల్ ఇంజనీర్స్తో భర్తీ చేయాలండి. బట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇంటర్ టెన్త్ చదివిన వీఆర్ఏ వీఆర్ వాళ్ళతో భర్తీ చేస్తున్నది. సో మేము ప్రధాన డిమాండ్ ఈరోజు ధర్నా, ఈ ధర్నాకి అసలు పూనుకున్న కారణం ఏంటంటే మా సివిల్ ఇంజనీర్ వాస్తోటే భర్తీ చేయాలి. ఇంతమంది మేము ఖాళీగా ఉన్నాం సివిల్ ఇంజనీర్, పర్టికులర్గా దీనికి చదివే వాళ్ళే చాలామంది ఉంటారు. ఎస్పెషల్లీ డిప్యూటీ సర్వేయర్ చదివే పోస్ట్ దానికోసం చదివే వాళ్ళే చాలామంది ఉన్నారు. సో మీరు దాన్ని కన్సిడర్ చేసుకొని మాకు అర్హులైనటువంటి సివిల్ ఇంజనీర్స్ తోటే భర్తీ చేయాలండి. ఎవరైనా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకే ఎవరైనా ఏమంటారు, అర్హత ఉన్నవాడికే ఎవరైనా ఉద్యోగం ఇస్తారు. కానీ నువ్వు టెన్త్ ఇంటర్ని పట్టుకోవచ్చు ఇంజనీర్ చదివిన దాంట్లో ఇరికిస్తాను అంటే మరి మేమేమంద మేమందరం ఏం చేయాలా? మీరు అది కూడా మీరే చెప్పాలి. సివిల్ ఇంజనీర్ చేసినోడు ఏం చేయాలి, మరి ఏ మరి ఏ ఉద్యోగం చేయాలి, ఏ ఉద్యోగం మేము ఎలిజిబుల్ అవుతామో దాన్ని కూడా మీరే చెప్పాలా. సో ప్రధాన డిమాండ్ ఏంటంటే ఓట్స్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఈరోజు స్టార్ట్ అయిందండి, మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. కంపల్సరీ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం.
ఏంటంటే గవర్నమెంట్ భూభారతి చట్టం తెస్తుందన్న బాగానే ఉంది, విఆర్ వ్యవస్థను పునర్వ్యవస్థిస్తుంది బాగానే ఉంది. గత గవర్నమెంట్ విఆర్ వ్యవస్థను రద్దు చేసింది బాగానే ఉంది. వాళ్ళని వేరే వ్యవస్థలో సర్దుబాటు చేసిర్రు, వాళ్ళ వ్యవస్థలకు వాళ్ళని తెస్తామంటున్నారు. వాళ్ళ వ్యవస్థలకు వాళ్ళు తెచ్చినా కూడా బిల్డింగ్ ఇచ్చిన వాళ్ళు ఆరు వేల మంది ఉన్నారు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇంకా అక్కడ ఐదు వేలు ఆరు వేలు వేకెన్సీ ఉండగా కూడా మా సర్వేయర్ పోస్టులు వెయ్యి అనేది వాళ్ళతో భర్తీ చేస్తుంది. ఎట్లా భర్తీ చేస్తుందంటే వాళ్ళకు కూడా క్వాలిఫికేషన్ లేకుండా ఇంటర్మీడియట్ విత్ మ్యాథ్స్తో భర్తీ చేస్తుంది. వాళ్ళనన్నా సివిల్ ఇంజనీర్తో భర్తీ చేస్తుందంటే అట్లా లేదు. దాని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరంటే సివిల్ చేసిన అభ్యర్థులు దానికి qualify qualification sir service rules ప్రకారం. గవర్నమెంట్కి ఇట్లా ఎందుకు చేస్తుంది? కబ్జాలు ఎక్కువ కావడానికా, భూభాగ భూ సమస్యలు పెంచడానికా, భూ సమస్యలు తగ్గించడానికా ఎందుకు ఇట్లా చేస్తుంది గవర్నమెంట్? ఇంతమంది బయట సివిల్ ఇంజనీర్లు ఉండంగా కూడా నువ్వు ఒక వెయ్యి ఉద్యోగాలు ఇవ్వడానికి రెవెన్యూ లేదు, రెవెన్యూను తక్కువ చేద్దామని చేస్తున్నా అంటున్నావు. మరి అక్కడ ఆరు వేలు మిగులుతున్నాయి కదా, మరి ఆరు వేలు అయితే ఫిలప్ చేయాలి కదా, మరి వాటిని ఫిలప్ చేస్తావు? వాటిని ఫిలప్ వాటిని ఫిలప్ చేసే బదులు వాళ్ళ వ్యవస్థలకు వాళ్ళని తీసుకొని మా వెయ్యి పోస్టులను మాతో భర్తీ చేసి వాళ్ళ వ్యవస్థలను వాళ్ళతో భర్తీ చేస్తే అయిపోతుంది కదా. ఎందుకు ఇట్లా చేస్తుంది గవర్నమెంట్? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ సర్వీస్ ఈ post create up create up create అయినప్పటి నుంచి కూడా మొత్తం సివిల్ వాళ్ళే ఎలిజిబుల్. సివిల్ వాళ్ళు అంటే I T I civil, diploma civil, B Tech civil వాళ్ళు ఎలిజిబుల్. ఎట్లా ఎలిజిబుల్ అవుతారంటే వాళ్ళకు సర్వేయింగ్ అనే సబ్జెక్ట్ ఉంటుంది, ల్యాండ్ సర్వేయింగ్ సబ్జెక్ట్ ఉంటుంది. ఒక బీటెక్లో నాలుగు సంవత్సరాలు, డిప్లొమాలో మూడు సంవత్సరాలు, ఐటీఐలో రెండు సంవత్సరాలు చదువుకొని ఉంటారు వాళ్ళు సర్వేయింగ్ని. కానీ ఎటువంటి చదువురాని వీఆర్ఓలను తీసుకొచ్చి సర్వేలు చేస్తామనేది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఏడికైనా తెగిస్తాం. మరో శ్రీకాంతాచారి లాగా ఉద్యమం తెరలేపడానికి కూడా వెనక్కి కాడము. గవర్నమెంట్ ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం.
మేము అందరం సివిల్ ఇంజనీర్స్. ఇక్కడ ధర్నా చేయడానికి ప్రధాన కారణం డిప్యూటీ సర్వేయర్ పోస్టులు సివిల్ ఇంజనీర్స్ ద్వారా భర్తీ చేయాలని. యాక్చువల్లీ పాత రూల్ ప్రకారం భర్తీ చేయాలని డిమాండ్. ఇంతకుముందు ఏంటంటే సివిల్ ఇంజనీర్స్ తోటే భర్తీ చేసేవాళ్ళు డిప్యూటీ సర్వేయర్ పోస్టులు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఏమని ఏమంటుందంటే వీఆర్ఓల ద్వారానే భర్తీ చేస్తామని అంటుంది. మా ప్రధాన డిమాండ్ అయితే సివిల్ ఇంజనీర్స్ ద్వారా పాత పద్ధతి ప్రకారమే భర్తీ చేయాలని. ఈ ఓయూ వేదిక ద్వారా ఏం గుర్తు చేస్తున్నాం రేవంత్ రెడ్డి సార్కి అయితే, మా వాళ్ళు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకొని మాకు నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోటే భర్తీ చేయండి పోస్టు. మీ గవర్నమెంట్ కూడా మంచిది, తెలంగాణకు కూడా మంచిది. కానీ వీఆర్ఓలతోటి భర్తీ చేసి వాళ్ళ ద్వారానే అంత న్యాయం జరుగుతుందని కోరుకుంటే అది న్యాయం జరగని పని సార్. ఆ డెసిషన్ వెనక్కి తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అంతే కదా, వీళ్ళు ఏం వీళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటే మాత్రం చాలా ప్రమాదం. మేము మా ఇంజనీర్స్ కానీ అందరు స్టూడెంట్స్ కానీ రెండు లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని అన్నారు. ఒకవేళ గవర్నమెంట్ ఇట్లానే నిర్ణయాలు తీసుకుంటే మరో ఉద్యమం అయితే స్టార్ట్ అవుతుంది విద్యార్థుల తరపున. ఏడికన్నా ఎంతవరకైనా డిమాండ్, ఎంతవరకైనా ఉద్యమం ఉద్యమంలో వచ్చి అగ్నిగుండంలా మారి ఈ తెలంగాణనే ఆగం చేస్తాం.
లే- గవర్నమెంట్ డిసిషన్స్ కరెక్ట్ తీసుకోకపోతే మాత్రం ఇది ఒక హెచ్చరికగా గుర్తు చేస్తున్నాం.
అసెంబ్లీలో జరిగిన సమావేశాల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఏదైతే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఉన్నాయో అవి విఆర్ఓలతో భర్తీ చేయాలని చూస్తున్నారు. కానీ విఆర్ఓలకి ఏం నాలెడ్జ్ ఉంటుంది? టెక్నికల్ నాలెడ్జ్ ఏం ఉండదు. ఆ పోస్టులు డిప్యూ ఇంతకుముందు కూడా డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది. అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా తీసుకున్నారు. ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇచ్చిన ఎలిజిబిలిటీ ఏంటిది? B Tech civil engineering, diploma civil engineering and I T I. కానీ ఇప్పుడు మాత్రం ఏం చేస్తున్నారు, ఏదైతే ఇంటర్మీడియట్ ఇంకా విఆర్ఓ విఆర్ఏలు అంటే కొంతమంది ఎలా ఉంటారంటే విలేజెస్లో ఉండే విలేజెస్లో ఉండే వాళ్ళను జస్ట్ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళని కూడా అప్పుడు విఆర్ఓలు విఆర్ఏలు ఇచ్చేటోళ్ళు. అట్లాంటి ఏం జస్ట్ వేలిముద్ర వాళ్ళు కూడా ఉంటారు విఆర్ఏలు అంటే. వాళ్ళకి ఇప్పుడు డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఇస్తామని చూస్తున్నారు. కానీ అందులో ఒకటి పెట్టారు టెన్త్ మ్యాథమెటిక్స్ ఏదైతే ఉంటుందో ఎలిజిబిలిటీ, కానీ మ్యాథమెటిక్స్కు సర్వేయింగ్కి ఎలాంటి సంబంధం ఉండదు. అట్లా అట్లాంటి పోస్ట్ను వాళ్ళు విఆర్ఓలతో ఫిల్ చేయాలని చూస్తున్నారు. మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చిన నోటిఫికేషన్కి ఈ వెయ్యి పోస్టులు మేము ఎప్పటి నుండో ప్రిపేర్ అవుతున్నాం, ఎనిమిది సంవత్సరాల నుండి ప్రిపేర్ అవుతున్నాం. ఆ వెయ్యి పోస్టులను ఇప్పుడు మాకు కాకుండా వాళ్ళకి ఇస్తే మేమందరం ఏమైపోతాం? మీ తెలంగాణ తెచ్చుకున్నదే మనం ప్రత్యేకంగా ఉద్యోగాల కోసం. ఇప్పుడు మాకుండా ఇవ్వకుండా ఉద్యోగాలు వేరే వాళ్ళకి ఇస్తా అంటే మేము ఏమైపోతాం? మళ్ళీ ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఏడబ్ల్యూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జాబ్లు నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు ఏం చెప్పాలంటే, సివిల్ ఇంజనీరింగ్ వ్యవస్థ కనుమరుగైపోతున్నది, కొన్ని కాలేజెస్లో కూడా తీస్తు తీసేస్తున్నారు, దాన్ని మనం కాపాడుకోవాలని చెప్పారు. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఈ డిప్యూటీ సర్వేలు విఆర్ఓలతో ఫిల్ చేస్తే నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ చేయనీకి ఎవరు ఎవరు ముందుకు వస్తారు, ఎవరు ముందుకు రారు. ఇప్పుడు చదివిన వాళ్ళకే ఉద్యోగాలు లేవంటే ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారు? ఆ డిప్యూటీ సర్వేయర్ పోస్టులను సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళతోనే ఫిల్ చేయాలి. అదే మాకున్న ఏకైక డిమాండ్. అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారానే చేయాలి.
అంటే సివిల్ ఇంజనీరింగ్ పోస్టులు అనేది జనరల్ వాళ్ళకి రావడం చాలా కష్టం. మేమే చాలా కష్టపడి చదువుకున్నాం. అంటే అందరు బయట నుంచి చెప్పడం సివిల్ ఇంజనీరింగ్ అనేది చాలా టఫ్ ఉంటుంది అలా అని చెప్పినా కూడా మేము ఇంత కష్టపడి ఇన్నేళ్ళు చదువుకొని డిప్లొమా, బీటెక్ ఇన్ని చేసాం మేము. కానీ వాళ్ళకి అది అర్థం అవ్వట్లేదు. జస్ట్ ఒక మాట పరంగా వాళ్ళు మేము ఇచ్చేస్తాము, మేము వీఆర్ఓలను ఫిల్ చేస్తాము అంటే వాళ్ళకు ఉండదు మ్యాథమెటిక్స్ నాలెడ్జ్, మాకు ఉండదు టెక్నికల్. ఇప్పుడు టోటల్ స్టేషన్, థియోడలైట్ ఇవన్నీ మాకొచ్చు, కానీ వాళ్ళకి రావు కదా. అలాంటి థింగ్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చే అంత అవసరం ఏముంది? ఇప్పుడు అదే మాకు ఇచ్చారనుకో మేము ఫిల్, ఇప్పుడు ఒకరు కాకపోతే ఒకరికైనా వస్తుంది. వెయ్యి మంది అంటే ఉన్న ఒక పన్నెండు వేల మందో పదమూడు వేల మందో ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక వెయ్యి మంది ఫిల్ అయినా వాళ్ళ ఫ్యామిలీస్ అనేవి చాలా హ్యాపీగా ఉంటాయి. వాళ్ళు కూడా మా పిల్లలు సెటిల్ అయ్యారు, ఇన్ని రోజులు వాళ్ళు వెయిట్ చేసి కోచింగ్ తీసుకున్నందుకు, దీనికి అంటే చదువుకున్నందుకు వాళ్ళు ఫిల్ అయ్యాలన్న హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఇంతమంది నిరుద్యోగులు అయిపోతున్నారు కదా, ఆల్రెడీ జాబ్ ఉన్న వీఆర్ఓలకే మళ్ళీ ఇచ్చి ఇప్పుడు వాళ్ళని తీసేసినా కూడా వాళ్ళని పంచాయతీరాజ్ ఆఫీస్లోనో దేంట్లో ఒక దాంట్లో వాళ్ళని ఫిల్ చేశారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి వచ్చే శాలరీ అయితే ఆగిపోవట్లేదు కదా.
అలాంటి వాళ్ళని దాంట్లోనే ఉంచి ఇప్పుడు మాకిస్తే ఒక థౌసండ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతుంది కదా ఈ గవర్నమెంట్. అది కూడా ఆలోచించాలి కదా. స్టూడెంట్స్ వాళ్ళ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళకి ఓటు పరంగా కానీ దేని పరంగానూ స్టూడెంట్స్ స్ట్రెంత్ అనేది చాలా ఉండాలి. ఇప్పుడు మాకు అన్యాయం చేస్తే వాళ్ళకి కూడా జరగ జరుగుతుంది అన్యాయం. ఇప్పుడు మేము ఒక్కసారితో ఆగిపోం కదా. ఇప్పుడు చేసిన వాళ్ళం ర్యాలీ నెక్స్ట్ టైం చేయకుండా ఉండం కదా, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ర్యాలీ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే వరకు మేము కూడా ఇలానే ర్యాలీ చేస్తాం, మేము కూడా ఆపము. ఈ ఉద్యమం ఇట్లానే జరుగుతూ ఉంటుంది.
ఇవి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు అన్న టూ థౌజండ్ సెవెంటీన్లో రిలీజ్ అయినాయి. అప్పటి నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి మేము దీనికి ప్రిపేర్ అవుతున్నాం. డిప్లొమా చేసిన నేను, డిప్లొమా, బీటెక్, ఎంటెక్ ఇప్పుడు అయిపోయింది. అయితే పొంగులేటి సార్ని కలిసినాం. పొంగులేటి సార్ని కలిస్తే సార్ ఇవి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టెక్నికల్ మాకే ఇవ్వాలి, సర్వేయింగ్ సబ్జెక్ట్ మాకు ఉంటుంది, మాకు ఇవ్వాలని అంటే ఆయన ఏమంటున్నారంటే ఎవరికి భర్తీ చేయాలో మాకు తెలుసు, మీరు చెప్పనవసరం లేదని ఆయన మొహం మీదనే అంటున్నాడు.
అంటే మీరు చెప్తున్నాడా?
మేము చెప్తే వింటాం, మేము మేము ఎట్లా చేయాలో అట్లనే చేస్తాం, విఆర్ఓలని విఆర్ఏలని ఫిల్ చేస్తామని చెప్తున్నాడు.
అంటే మీతో సంబంధం లేదా మీకు?
మాతో అసలు సంబంధమే లేదంటున్నాడు. వాళ్ళకు ఒక చైన్ అంటే తెలియదు, ఒక సర్వేయింగ్ అంటే తెలియదు, ఒక థియోడోలైట్ అంటే తెలియదు. చైన్ ఓట్లప్పుడు మాతో మస్తు సంబంధం ఉండే.
ఓట్లప్పుడు కూడా మీతో సంబంధం ఉండదు.
నేనే ఇప్పించిన మా ఫ్యామిలీలో కాంగ్రెస్ వాళ్ళకి మొత్తం ఇప్పించిన, జాబులు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు, జాబులు వస్తాయి అని. కానీ ఇంతవరకు ఏం లేదు.
ఎందుకు మరి బీఆర్ఎస్ బీజేపీ ఉండగా కాంగ్రెస్కి ఎందుకు వేసినాం మరి?
బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తాం ఇస్తాం జాబ్ క్యాలెండర్ అది ఇది అన్నాడు. సంవత్సరం అయింది, ఇంకా జాబ్ క్యాలెండర్ వస్తూనే ఉంది, వస్తుంది ఇంకా నెక్స్ట్ ఇయర్ లేకపోతే ఎప్పుడు వస్తుందో తెలియదు ఇంకా. అది నమ్మకం లేదన్న, నమ్మకం లేదు.
నమ్మకం ఉన్నది ఇప్పుడు వచ్చేది మరి.
ఇప్పుడైనా ఇది ఇదో అయినా కరెక్ట్ ఫిల్ చేస్తే మీ మీద నమ్మకం వస్తుంది, ఫర్దర్గా మీకు సపోర్ట్ ఉంటుంది ప్రజల నుంచి. లేకపోతే అటే ఇక
ఇది మరి పొంగులేటి ఒప్పుకుంటలేడు, మరి ఏం చేస్తారు నెక్స్ట్?
పొంగులు ధర్నా చేస్తాం, ఎక్కడి వరకు పోవాలంటే అక్కడి వరకు పోతాం, ఎంత దూరమైనా పోతాం. డిప్యూటీ సర్వేయర్ అంటే ఏందన్నా త్రీ ఫోర్ ఇయర్స్ చదివినాం, సబ్జెక్టు తెలుసు, టెక్నికల్ అంత మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి
అంటే వేరే డిపార్ట్మెంట్లు ఉన్న వీఆర్ఓలను తీసుకొచ్చి ఇప్పుడు రెవెన్యూ శాఖ మళ్ళీ డిప్యూటీ సర్వేర్లను చేస్తా.
విఆర్ఏలను విఆర్ఓలను దాంట్లో ఫిల్ చేస్తా అంటున్నాడు. ఇప్పుడు కేసీఆర్ విఆర్ఓ విఆర్ఓలను తీసేసినాడు. ఈయన ఏంటంటే వాళ్ళని ఫిల్ చేసి గొప్ప అనిపించుకోవాలనుకున్నాడు, కాదు మాలా చూస్తలేడు కదా.
ఇప్పుడు వీఆర్ఏలకు వీఆర్ఓలకు మరి దీని మీద అవగాహన ఉంటుందా?
లేదు ఏం లేదు, ఎట్లా ఉంటుంది అన్న ఇంటర్ వాళ్ళకి ఎట్లా ఉంటుంది? మేము టెక్నికల్ వాళ్ళ సర్వేయింగ్ సబ్జెక్ట్ తెలియదు కదా. సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇస్తా అంటారు, సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇస్తే ఎవరైనా ఏ దాంట్లో అయినా సరిపోదు, అయినా చేసి ఇస్తా అంటుండు.
సరిపోతుందా?
ఇప్పుడు ల్యాండ్ ఇష్యూస్ బాగా ఉన్నాయి, ఇష్యూస్ కాస్త ఎక్కువ అయిపోతాయి.
ఎందుకు మరి వీఆర్ఏలకి వేయాల్సిన ఉద్దేశం ఏముంటుంది వాళ్ళకు?
ఎందుకు వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నారేమో మనకు తెలియదు ఇక అది అది అందుకే మాకే ఫిల్ చేయాలని మీ ద్వారా చెప్తున్నాం, సీఎం వరకు రీచ్ చేయండి.
ఈరోజు మనం శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి కారణం విఆర్ విఆర్ వ్యవస్థని విఆర్ వ్యవస్థని ఒక ఇంటర్మీడియట్ విద్యార్థులకు అర్హత తక్కువ ఉన్న విద్యార్థులకు ఇవ్వాలని చూస్తున్నాను అన్న. ఎట్లా అంటే మేము వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతలేము, ఏం చేసి మాట్లాడలేము అన్న. మూడు సంవత్సరాలు డిప్లొమా చదువుకున్నాం, నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చేసినాం అన్న. సర్వేయింగ్ అనేది మాకు చాలా ప్రైమరీ సబ్జెక్ట్ అన్న. ఆ సబ్జెక్టు మాకు ఇంజనీరింగ్ అయిపోయే వరకు మేము దాన్ని నేర్చుకుంటూనే ఉంటాం. ఆరు సంవత్సరాలు చదివిన మేము దాని మీద మాకు మొత్తం నాలెడ్జ్ ఉంటుంది. ఒక పిహెచ్డి విద్యార్థికి ఒక ఇంటర్మీడియట్ విద్యార్థికి ఎంత తేడా ఉంటుందో మాకు కూడా అంతే తేడా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే వాళ్ళని నియమించుకుంటాం మేము, వాళ్ళని నియమించుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు వాళ్ళకు పని చేయించుకుంటాం అంటుంది. ట్రైనింగ్ ఇవ్వడం ఎందుకన్నా వాళ్ళకి ఎన్ని రోజులు ఇస్తారు? మా అంటే ఆరు నెలలు ఇస్తారో మూడు నెలలు ఇస్తారో. ఆ మూడు నెలలు ట్రైనింగ్ ఆరు నెలలు ట్రైనింగ్ చేయడానికి ఎంత ఆదాయం అవుతుందో, ఒక్కసారి ఎగ్జామ్ పెడితే ఆదాయం మొత్తం వెళ్ళిపోతుంది కదా అన్న. మాకు జాబులు భర్తీ చేయడానికి ఆదాయం లేదు కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఆదాయం ఎక్కడికెళ్ళి వస్తుందన్న.
మీరేమన్నా ఏమని చెప్పిర్రా మరి? డిప్యూటీ సర్వేయర్గా మీ జాబ్ వేయమని చెప్పిర్రా?
డిప్యూటీ సర్వేయర్లు మాకు ఇయ్యమని అన్న డైరెక్ట్ వాళ్ళు ఏం చెప్పారు అంటే మాకు వా పోస్టులు అనేది వీఆర్ఓ వీఆర్ఓ పోస్టులలో డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఆ వ్యవస్థలో ఉన్న పాత వ్యవస్థ రద్దు చేసారు కాబట్టి వాళ్ళని తీసుకొని మా పోస్టులు వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పారు అన్న. సో దానికి మేము వ్యతిరేకంగా ఈరోజు మా పోస్టులు మాకు కావాలి. ఇప్పుడు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని సర్జరీ చేయమంటే వాడు ఎట్లా చేస్తాడో ఈ పరిస్థితి అంటే ఉంటుంది అన్న. ఒక భూమి కొలవాలంటే మీకు ఏ బిల్డింగ్ కట్టాలన్నా ఏది కట్టాలన్నా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేయాలన్నా సర్వేయింగ్ కరెక్ట్ ప్రాపర్గా లేనిది ఆ బిల్డింగే కూలిపోయే ప్రమాదం ఉందన్న. ఆ సర్వేయింగ్ అనేది ఫస్ట్ చేసే పని అన్న. అది అదే కరెక్ట్ లేకపోతే వే మొత్తం వ్యవస్థ ఆ బిల్డింగే కూలిపోయే ప్రమాదం ఉంది. సో మేమేం చెప్తున్నామంటే అవన్నీ వాళ్ళకి ఇచ్చే బదులు అర్హత ఉన్న మాకు ఇచ్చి మా కుటుంబాలకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అన్న.